వరకు అందరూ చెప్పారు. ఈ యొక్క జూనోసిస్ డే ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడానికి ఇంపార్టెన్స్ ఏమి అనేది. సో ఇంతసేపు చెప్పినట్లుగా నగరపాలక సంస్థకు సంబంధించి ఈ ఏదైతే ఈ స్ట్రే డాగ్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్ట్రే డాగ్స్ని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పి మనం రీసెంట్గానే ఒక త్రీ మంత్స్ నుంచి అనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ అని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాం. దాంట్లో మనం ఈ పాపులేషన్ అర్బన్లో ఉన్నటువంటి స్ట్రే డాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మనం బర్త్ కంట్రోల్ సర్జరీస్ అనేది చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాటికి వ్యాక్సినేషన్ కూడా వేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మేము అంటే నగరపాలక సంస్థ నుంచి ఈ రోజు స్పెసిఫిక్గా మీ అందరి దృష్టికి తీసుకురావడం ఏంటంటే, మున్సిపల్ లిమిట్స్లో ఎవరైతే మనం ఇప్పుడు పెట్ డాగ్స్ని మన వాళ్ళు ఎవరైతే రేజ్ చేసుకుంటున్నారో మీరు వాటిని అన్నిటికీ కూడా ప్రాపర్గా గైడ్ లైన్స్ ప్రకారం వాటిని ఎలా ఇంట్లో కూడా హ్యాండిల్ చేసుకోవాలి, బయట స్ట్రీట్స్లో ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్ట్రే డాగ్స్తో మన డాగ్స్ ఇంటరా దీనిని చూడడం, సో వీటన్నిటి మీద కూడా మీకు అవగాహన అనేది ఉండాలి. ఎందుకంటే రీసెంట్గా టూ త్రీ ఇన్సిడెంట్స్ మనకు ఒక ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఈ తంగవేల కాలనీ అనే ఏరియాలో ఒక స్ట్రే డాగ్ వల్ల దాదాపు ఒక థర్టీ మెంబర్స్ దాకా ఆ డాగ్ బైట్కి గురై ఉన్నారు. అదేవిధంగా రీసెంట్గా చూసినట్టయితే మనకు కొంగారెడ్డిపల్లి ఏరియాలో కూడా ఒక డాగ్ ఒక బేబీని బైట్ చేసి అదంతా కూడా సోషల్ మీడియాలో రావడం జరిగింది. సో ఈ విధంగా అక్కడక్కడ కొన్ని కొన్ని ఈ స్ట్రే డాగ్స్, కొన్ని ర్యాబిడ్ డాగ్స్ లేకపోతే ఇలాంటివి బైట్ కేసెస్ అనేది కూడా చిత్తూరులో ఉన్నాయి. కాబట్టి మనం ఒక పెట్ లవర్స్గా కూడా ఈరోజు అందరూ ఇక్కడ పెంచుకుంటూ వచ్చి ఉన్నాం. సో మనమందరికి కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర కూడా కొంచెం అవేర్నెస్ ఇస్తూ వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా మీకు ఎటువంటి ఇన్సిడెంట్స్ కానీ ఈ రిలేటెడ్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా మాకు అనిమల్ బర్త్ కన్సర్న్ సెంటర్లో మనం అక్కడ సర్జరీస్ అనేది చేపిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాటి యొక్క పాపులేషన్ని తగ్గించాలనేది మన మెయిన్ మోటో. సో that మనం ఈ యొక్క డిసీజెస్ అన్నింటినీ కూడా ప్రివెంట్ చేయొచ్చు. ప్లస్ అది ప్రతి ఒక్క డాగ్ కూడా మనం ఈరోజు వ్యాక్సినేషన్ ఇప్పించడం వల్ల ఆ యొక్క డిసీజ్ ట్రాన్స్మిషన్ అనేది కూడా మనం అరెస్ట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఈరోజు మన అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో అదేవిధంగా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్తో ఈరోజు మనం ఈ యాక్టివిటీస్ అనేది మున్సిపల్ లిమిట్స్లో చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రీసెంట్గా కొంతమంది మన అసోసియేషన్స్ అంటే పెట్ లవర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఎన్జిఓస్ కూడా చాలా యాక్టివ్గా ఈరోజు మున్సిపల్ లిమిట్స్లో వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడైనా కూడా ఈ డాగ్స్కి ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల పక్క డాగ్స్కి ఆ నార్మల్ డాగ్స్కి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ సోకే ప్రమాదం ఉంటుంది కాబట్టి కొంతమంది యాక్టివ్గా వాటి మీద కూడా ఈరోజు లీడ్ తీసుకొని మున్సిపల్ లిమిట్స్లో ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వెంటనే వాళ్ళు రెస్పాండ్ అయ్యే విధంగా ఈరోజు కొంతమంది వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా మున్సిపల్ కార్పొరేషన్ సైడ్ నుంచి సపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా కూడా ఈ యొక్క ఈ అనిమల్స్ ద్వారా ఏవైతే డిసీజెస్ అనేది కామన్ మన మ్యాన్కి ఎఫెక్ట్ అయ్యే విధంగా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అరెస్ట్ చేయడానికి ఈరోజు municipal corporation public health department కాన్స్టెంట్గా వర్క్ చేస్తూ ఉంది.
సో ఈ కార్యక్రమం అందరూ చెప్పిన వక్తలు మనకందరికీ అసలు జూనోసిస్ డే యొక్క డే యొక్క ప్రాముఖ్యత గురించి వివరించడం జరిగింది. సో రేబీస్ గురించి కూడా చెప్పినారు మనకు. సో మనది సంఘము, మనం సంఘజీవులం. సంఘజీవంలో జంతువులు కూడా ఒక భూమిక. ఇవి లేకుండా మనం బతకలేము. వీటిని జనరల్గా మనం కాబట్టి దయచేసి మనం ఏం చేయాలంటే మన ప్రాముఖ్యత ఏమంటే ఆ పశువుల యొక్క ప్రాముఖ్యతను మనము తెలుసుకొని వాటిని ఏ విధంగా డీల్ చేయాలి, వాటితో ఏ విధంగా పెంపొందించాలా, వాటిని ఏ విధంగా మనం డీల్ చేయాలని తెలుసుకోగలిగితే మనకి జబ్బులని రావు. ఈ రోజు వాటి నుంచి సంక్రమించే చాలా చాలా వ్యాధులకి రాకుండా ప్రి ప్రివెంటివ్గా, ప్రొఫిలాక్టిక్గా నిరోధకం చేసుకోవడానికి వ్యాక్సిన్స్ అన్నీ ఉన్నాయి మన కాడ. సో ఆ వ్యాక్సిన్స్ని మనము తూచా తప్పకుండా టైం షెడ్యూల్ కానీ వేసుకోగలిగితే ఈ జబ్బు నుంచి మనము ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. సో చాలా మంది ఏం చేస్తారంటే పెట్ ఓనర్స్ బుక్ మెయింటైన్ చేయాలి. యాక్చువల్గా ఒక పుస్తకం కానీ మెయింటైన్ చేసి ఏ రోజు ఏం చేసినామని దాని హిస్టరీ అంతా రాయాలి. హిస్టరీ బుక్ అంటారు. చాలా మంది కూడా చూస్తాను ఆ హిస్టరీ బుక్ ఏమి ఉండదు, ఏదో వస్తారు టీకా వేసుకుంటారు వెళ్ళిపోతూ ఉంటారు. మీరు సపోజ్ పెట్ ఎనిమల్ కానీ అయితే దాన్ని ఏ రోజు తీసుకొచ్చినారు, ఏ జాతి, ఏ దాని పుట్టిన తేదీ ఎంత, ఆ రోజు దానికి ఏం చేసినామనేది డేట్ వైజ్ కానీ రాసుకున్న హిస్టరీ కానీ మెయింటైన్ చేసుకోగలిగితే మనం ఆ డేట్ ప్రకారం ఏ ఏ జబ్బులకి మనం టీకాలు వేసుకున్నాము, ఏ జబ్బులు టీకాలు వేయించలేదు, వేయించాలనే విషయం మనకు తెలుస్తుంది. సో అది కానీ ఆ రికార్డ్ కానీ మెయింటైన్ చేసుకోగలిగితే ఈ వ్యాధుల నుంచి అన్ని మనము చాలా వరకు నివారించుకోవచ్చు. తర్వాత ఇంకోటి, కుక్క అనేది మనం సరే జనరల్ గా పెట్ ఎనిమల్స్ వల్ల మనకు ఆ ఇంట్లో వాళ్ళకే ఈ జబ్బుల వల్ల ప్రాబ్లం ఉండదు. వీధి కుక్కల నుంచి అందరికీ ప్రాబ్లం ఉండదు. వీధి కుక్కలు జనరల్గా ఎక్కువగా రాత్రి పది తర్వాత అవి మన వెంటబడతాయి, పది ముందు మన జోలికి రావు. సో పది తర్వాత ఎందుకు వెంటబడితే వాటి వాటి లక్షణం అది, ఆ జాతి లక్షణం అంతే. సో వాటిని మనం ఏం చేస్తామంటే అది కానీ మన వెనకాల వచ్చిందంటే మనం పరిగెత్తాం. ఈ పరిగెత్తడం అనేది చేయకూడదు, మీరు ఆగిపోవాలి. మీరు ఆగిపోతే కుక్క ఆగిపోద్ది, అర్థమైందా? ఆ వీధి కుక్కలు అనేవి ఆగిపోతాయి, అవి అరుచుకుంటా ఉంటాయి. అరిసే కుక్క కరవదని ఒక సామెత ఒకటి ఉంది. జనరల్గా అరిసే కరవ ఉండే, మనం ఎప్పుడైతే పరిగెత్తామో కర్ర తీసుకుంటామో రాయి తీసుకుని కొడతామో అవి తిరగబడతాయి. ఈ ఈ కార్యక్రమం అనేది ఆపాలి మనం. మీరు ఆగిపోయినారంటే గమ్ముగా అరుచుకుని వెళ్ళిపోతాయి, మన జోలికి రావు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయము. ఈ జనాల్లో ఈ ఈ ఈ యొక్క విషయాన్ని మనం తెలియపరచాలి అందరికీ.
సో ఎక్కువగా ఈ వీధి కుక్కల ద్వారా సంక్రమించే ఈ రేబీస్ వ్యాధిని నివారించడంలో మన జిల్లా కలెక్టర్ గారు సుమిత్ కుమార్ సారు, ఆయనకు ధన్యవాదాలు తెలపాలా. ఆయన యొక్క కృషి చాలా ఉంది దీంట్లో. ఏబీసీ సెంటర్ని కొత్తగా ఒకటి జిల్లాలో ఏర్పరిచి దాని ద్వారా ఈ రోజు వరకు దాదాపు ఒక మూడు వందల కుక్కలకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడం చేయడం జరిగింది. సో వీటి ఏమంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఒక వీధిలో మనం కూడా కొద్దిగా సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకొని ఒక వీధిలో దాదాపు కుక్కలు ఉన్నాయనుకోండి, మన ఇంట్లో కుక్కలు లేవు, ఒక దాన్ని అడాప్ట్ చేసుకోవచ్చు, ఒక దాన్ని మనం అడాప్ట్ చేసుకోవచ్చు. చేసుకొని మనం కానీ ఓనర్షిప్ తీసుకున్నామంటే దానికని ఆపరేషన్ చేసుకోగలిగితే దాని నుంచి పిల్లలు అనేవి రావు. ఇది ఇది మొట్టమొదటిది. తర్వాత చాలా మంది ఏం చేస్తారు, వీధిలో అన్నం వేస్తూ ఉంటారు, అన్నం పెడతా ఉంటారు. మన మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్టేజ్ అంతా తీసుకుని వీధిలో వేస్తూ ఉంటారు. ఈ పని చేయకూడదు. ఈ పని చేసినారంటే అక్కడ కుక్కలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఓనర్షిప్ తీసుకోవడము సోషల్ రెస్పాన్సిబిలిటీగా, దాని తర్వాత కుటుంబ నియంత్రణ ఆపరేషన్ వాటికి చేయించడం కానీ చేయగలిగితే చాలా వరకు మనకు ఈ బెడద నుంచి, రేబీస్ బెడద నుంచి మనం తప్పించుకోవచ్చు. సో ఇవి అదేవిధంగా కుక్కలకి చాలా వాటికి ఈ వ్యాధి, చర్మ వ్యాధి జబ్బు చాలా ఉంటుంది. ఈ చర్మ వ్యాధి అనేది ఒకదాని నుంచి ఒకదానికి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కొన్ని ఇక్కడ మన చిత్తూరు యానిమల్ వెల్ఫేర్ సొసైటీ అని ఒకటి ఉంది. ఇక్కడ వాళ్ళ డబ్బులు ఉంటే వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ అంతా చేసి ఒక వారం పది రోజుల తర్వాత మళ్ళీ బాగా అయిన తర్వాత వదులుతూ ఉంటారు. సో వీరికి కూడా మన సోషల్ రెస్పాన్సిబిలిటీ మనగా మన వంతుగానే మనం కూడా సహాయం చేయగలిగితే ఫైనాన్షియల్గా వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళ కాడ ఇవన్నీ చేయడానికి సరైన డబ్బు అనేది, డబ్బే మెయిన్ కదా, ఫైనాన్స్ అనేది లేకుండా ఉంటా ఉంది. సో మనం ఏమైనా దాతృత్వంతో వాటికైనా సహాయం చేయగలిగితే, వాళ్ళకి సపోర్ట్ చేయగలిగితే వాళ్ళు కూడా ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ముందుకు వెళ్తా ఉంటారు. పశువుల్లో కానీ అయితే పేడ వేయడం అనేది రాదు, చాలా గట్టిగా రాళ్ళ రాళ్ళు చేస్తూ ఉంటుంది పేడ. తర్వాత ఇక్కడ పెరాలసిస్ వచ్చేస్తుంది, వెనక వెనక భాగం పెరాలసిస్ వచ్చింది, రెండు కాళ్ళు నడవలేకపోవడం, ఇవన్నీ రేబీస్ లో లక్షణాలు. తర్వాత డొక్కలు ఉంటాయి కదా, ఈ డొక్కలు ఇదైపోతాయి. సో ఈ పశువుల్లో కనిపించే లక్షణాలు, వాటికి కూడా లాలాజలంలో వాటికి కూడా వైరస్ ఉంటుంది, పశువుల్లో కూడా వైరస్ ఉంటుంది. కాకపోతే మనం కానీ చెయ్యి లోపల పెడితే, నోటి లోపల పెడితే కానీ మనకు ఇది రావడానికి అవకాశం ఉంటుంది. సో తర్వాత కుక్క కాటు వల్ల మాత్రమే జబ్బు వస్తుంది అంటే కూడా పొరపాటు. కుక్క యొక్క లాలాజలము మన స్కిన్ ఎక్కడైనా కానీ చిన్న ర్యాష్ ఉందనుకోండి, ఆ ర్యాష్ తగిలినా కూడా రేబీస్ రావడానికి అవకాశం ఉంటుంది. కుక్క కరవనే పర్లేదు. తర్వాత వ్యాధి తీవ్రత అనేది, తర్వాత వ్యాధి ఎంత ఎంత టైంలో అది ఆ మనిషికి సంక్రమిస్తుంది అనేది ఆ కాటును బట్టి ఉంటుంది. కాలు కలిసింది అనుకోండి, కాలు కలిస్తే మనకు మెదడుకు చేరాలి వైరస్. ఆ వైరస్ అనేది మెదడుకు చేరాలి. ఎట్టి పరిస్థితులు జబ్బు రావాలంటే మెదడు చేరాల్సిందే. మెదడుకు చేరాలంటే నరం ద్వారా మాత్రమే పోతుంది, ఇంకా వేరే ద్వారా పోదు, రక్త ప్రసరణ ద్వారా పోదు. ఒక నరం ద్వారా మాత్రమే బ్రెయిన్ చేరుతుంది అది. సో నరం ద్వారా బ్రెయిన్ బ్రెయిన్ చేరాలంటే కాలు కలిస్తే టైం తీసుకుంటుంది.
అదే మొహం కాడ కరిసింది అనుకోండి, ఆవు ఉందనుకోండి సపోజ్, మూతి కాడ కలుస్తాయి జనరల్గా చూడండి, కాళ్ళకి లేదా మూతులు కలుస్తాయి కుక్కలు. సో మూతికి కరిసింది అంటే మాత్రము త్వరగా బ్రెయిన్ దగ్గర కదా మెదడు, చాలా త్వరగా చేరిపోద్ది వైరస్ బ్రెయిన్కి. కాబట్టి చాలా త్వరగా రావడానికి అవసరం అవకాశం ఉంటుంది. అందుకనే ఎవరైనా గమనించినప్పుడు మనుషులకు కానీ వాళ్ళకైనా దీనికి వ్యాధికి చికిత్స అనేది లేనే లేదు, చనిపోవడమే. వ్యాధి కానీ బయట దాని లక్షణాలు బయటపడ్డాయంటే చనిపోవడమే, మనిషి అయినా చనిపోవడమే, పశువు అయినా చనిపోవడమే, వ్యాధి లేక దానికి చికిత్స లేదు. సో కరిచిన రోజు కానీ మనం గమనిస్తే అదే రోజు టీకాలు స్టార్ట్ చేయాలి. సో ఆరు ఆరు నుంచి ఏడు టీకాలు వేస్తారు. ఆ టీకాలు కానీ వేసుకోగలిగితే డెఫినెట్గా ఈ రోజుల్లో మనం ఆ వ్యాధిని రాకుండా మనం కాపాడుకోవచ్చు.
అందరూ ఇక్కడ సమావేశమైన కారణం ఏమంటే జూనోసిస్ డే సందర్భంగా అందరం కూడా సమావేశమైనాము. ఈ జూనోసిస్ డే అంటే ఏమి అంటే, జూనోసిస్ డే అంటే దా ఈరోజు ఆ జూనోసిస్ వ్యాధుల గురించి తెలుసుకునే కొరకు వచ్చినాం అనమాట. అంటే జూనోసిస్ వ్యాధులు అంటే ఏమంటే మనిషి నుంచి పశువులకు, పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులనే మనము జూనోటిక్ వ్యాధులు అని చెప్పుకుంటాం అనమాట. వీటిల్లో మామూలుగా వైరస్ జబ్బులు ఉన్నాయి, తర్వాత బ్యాక్టీరియా జబ్బులు ఉన్నాయి, పారాసైటిక్ వల్ల వచ్చే జబ్బులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనందరికీ తెలిసింది జూనోటిక్ జబ్బు ఏదంటే జంతువుల నుంచి మనకు ముఖ్యంగా వచ్చే జబ్బు ఏమంటే రేబీస్ వ్యాధి. అంటే కుక్క, పిచ్చి కుక్క కాటు వ్యాధి అని అందరికీ తెలుసు కదా. కుక్క కరిస్తే మనిషికి వచ్చి కూడా అది కూడా ప్రాణాంతకరంగా మారుతుంది అనమాట. అంటే ఈ యొక్క మెయిన్ ఈ రేబీస్ వ్యాధి గురించి ఈరోజు జూనోసిస్ డే ఎందుకు జరుపుకుంటామంటే, మొట్టమొదట పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో లూయిస్ ప్యాచర్ అనేటువంటి సైంటిస్టు ఒక పిచ్చుకుక్క కాటుకు గురైనటువంటి బాలునికి ఈ పిచ్చుకుక్క కాటు వ్యాక్సిన్ వేసి విజయవంతం అయింది కాబట్టి దాని గుర్తుగానే మనము ఈరోజు జూనోసిస్ డే అనేది జరుపుకుంటాము అనమాట. మొట్టమొదట ఆయన కనుక్కున్నాడు ఈ వ్యాక్సిన్. అంటే ఈ జబ్బు మామూలుగా ఎవరెవరికి వస్తుందంటే మామూలుగా కుక్కలు, పిల్లులు, గొర్రెలు, మేకలు, ఆవులు, మనుషులకు, ఇంకా గబ్బిలాలు, ఎలుకలు అన్నిటికీ, అంటే వేడి రక్తం ఉండేటువంటి అన్ని జంతువులకు ఈ యొక్క వ్యాధి అనేది సంక్రమిస్తుంది. అంటే ఈ వ్యాధి మెయిన్ గా వైరస్ వ్యాధి అనమాట. అంటే ర్యాప్టోవిరిడే జాతికి చెందినటువంటి లిసా వైరస్ అనే దాని ద్వారా ఇది మామూలుగా ఈ జబ్బు అనేది వస్తుంది. ఇంకా ఈ జబ్బు మెయిన్ ఎందుకు ఇంత ప్రమాదకరమైంది అంటే, ఈ వైరస్ మన శరీరంలోకి పోయినప్పుడు వెంటనే మెదడు పైన, తర్వాత వెన్నుపాము పైన ఇది పనిచేసి మన నాడీ వ్యవస్థను అంతటినీ కూడా దెబ్బతీస్తుంది అనమాట. అందుకు ఇది మెయిన్ దీనికి ప్రాబ్లం అని చెప్తాం అనమాట. అంటే ఈ ఈ యొక్క రేబీస్ వైరస్ ఎట్లా మనకు సంక్రమిస్తుందంటే, ఇప్పుడు ఒక పిచ్చి కుక్క కరిచిన ఒక కుక్క కింద ఎవరైనా మనుషులను కరిచినప్పుడు మన బాడీ పైన ఏదైనా ర్యాషెస్ లాగా ఏదైనా పుండు లాగా అట్లా ఏదైనా ఉన్నప్పుడు వాటి ద్వారా వైరస్ లోపలికి పోతుంది అనమాట. అంటే ఇంకా ఆ కుక్క కరిచినప్పుడు మనకి ఇది ఈ పిచ్చి కుక్క మంచి కుక్క అనే గుర్తు ఎట్లా గుర్తిస్తామంటే, మామూలుగా పిచ్చి కుక్క కరిచిన కుక్కలు ఎలా ఉంటాయంటే ఫస్ట్ అంటే రెండు రకాల లక్షణాలు అనేవి కనపడతాయి అనమాట కుక్కల్లో. ఫస్ట్ అది కుక్క ఎట్లా ఉంటుందంటే ఎక్కువగా అరుస్తూ, తర్వాత మనం ఓనర్ చెప్పిన మాట వినకుండా ఎదురు తిరుగుతూ, తర్వాత ఏది పడితే అది కొరుకుతూ ఉంటాయి అనమాట. కొరకడము, నెక్స్ట్ నీళ్ళని చూస్తే భయపడము, ఇవన్నీ కూడా మొదటి లక్షణంలో మనకు కనపడతాయి. మళ్ళీ రెండో దాన్ని మనం మామూలుగా ఫ్యూరియా ఫామ్ అని చెప్తాం అనమాట. ఇంకా డంప్ ఫామ్ అని ఇంకోటి వస్తుంది. అంటే ఈ లక్షణాలన్నీ కనపడిన ఒక వారం తర్వాత మామూలుగా ఇది పెరా లక్ష దవడకు పెరాలసిస్ లాగా వచ్చి తినలేదు, ఆహారం తినలేవు, నీళ్ళు కూడా తాగలేవు అనమాట. అందుకు అది నీళ్ళని చూసిన వెంటనే కుక్క భయపడుతుంది. నీళ్ళు చూసిన వెంటనే పిచ్చి కుక్క కరిచిన కుక్కలు. ఈ తర్వాత అంతా కూడా పెరాలసిస్ వ్యాపించి ఇంకా ఒక పది రోజుల్లో కుక్క చనిపోయేదానికి అవకాశం ఉంది. అంటే ఈ ఈ కుక్క కరిచిన తర్వాత జబ్బు బయటపడేది ఒకటి నుంచి అరవై రోజుల్లోపు బయటపడుతుంది అనమాట. దీనికి ఇంక్యుబేషన్ పీరియడ్ అంటే కరిచిన స్థలాన్ని బట్టి, ఒకవేళ మెడ దగ్గర, తల దగ్గర, ఇక్కడ దగ్గరలో ఏదైనా కరు వస్తే గిన అరవై రోజుల్లో దీని సిమ్టమ్స్ అనేవి మనకు కన కనపడతాయి. లేదా కొన్నిసార్లు రెండు సంవత్సరాల వరకు కూడా కనపడవు. టూ ఇయర్స్ తర్వాత కూడా దీని యొక్క లక్షణాలు కనపడేదానికి అవకాశం ఉంది. అంటే ఈ పిచ్చి కుక్క కాటుకు వైద్యం అంటూ ఏం లేదనమాట. అంటే రాకముందే మనము దీన్ని రాకుండా ఉండే కొరకు వ్యాక్సినేషన్ చేసుకోవాలా. ఒకవేళ కరిచిన తర్వాత కూడా ఏంటంటే ఫస్ట్ మొదటి రోజే మనము వ్యాక్సిన్ చేసుకోవాలా. ఫస్ట్ ఇరవై నాలుగు గంటల లోపు మొదటి వ్యాక్సిన్ వేపియాలా, తర్వాత మూడో రోజు వేపియాలా, మళ్ళా మూడో డోసు ఏడో రోజు, పద్నాలుగో రోజు, ఇరవై ఎనిమిదో రోజు, ఇంకా లాస్ట్ తొంభైవ రోజు. కనీసం మనము ఐదు డోసులన్నా కంపల్సరిగా వేపియాలన్నమాట. కుక్కలకైనా అంతే, మన మనుషులకు కరిచినా కూడా మనం కూడా వేపించుకోవాలి. కాబట్టి నివారణ ముఖ్యం అన్నమాట. కాబట్టి మనం పెంచుకునే కుక్కలకు వీటన్నిటికి కూడా మనము ముందు నుంచే మనం వ్యాక్సిన్స్ అనేవి వేసుకోవాలన్నమాట.
అవేర్నెస్ అంటే ఏంటంటే ప్రజల్లో జూనోసిస్ డే సం సంబంధించి అవగాహన అనేటువంటిది కల్పించాలి. అంటే ఏంటి అని అంటే జంతువుల ద్వారా ప్రజలకు కానీ ప్రజల ద్వారా జంతువులకు కానీ వచ్చేటువంటి వ్యాధుల గురించి ప్రజలందరికీ కూడా దాని మీద అవగాహన అనేటువంటిది ఉండాలా. ఏ విధంగా అవి సం సంక్రమిస్తుంది, ఒకవేళ వ్యాధులు వస్తే వాటిని ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తే అవి తగ్గుతాయి అనేటువంటి అవగాహన అనేటువంటిది కలిగి ఉండాలి. దాంతో పాటుగా ఏంటంటే ఇంకొకటి హెల్తీ ప్రాక్టీసెస్ అనే అన్నారు. దాని అర్థం ఏంటంటే మన ఇంట్లో పెట్స్ ఉంటాయి, అంటే పెంపుడు జంతువులు ఉంటాయి, అలాగే డొమెస్టిక్ జంతువులు అంటే మనం పెంచుకునేటువంటి ఆవులు కావచ్చు, గేదెలు, గొర్రెలు ఇలాంటివి ఉంటాయి. వీటిని ఏ విధంగా హ్యాండిల్ చేయాలనేటువంటిదే హెల్తియర్ ప్రాక్టీస్. అంటే వాటిని ఏ విధంగా పట్టుకోవాలి, వాటి అంటే ఇప్పుడు మనకి ఇంట్లో ఉండేటువంటి జంతువులు ఏంటంటే మనతో పాటు కలిసి తిరుగుతూ ఉంటాయి పెట్స్ అనేటువంటివి. వాటిని ఎలా హ్యాండిల్ చేయాలనేటువంటిదే ఈ హెల్తియర్ ప్రాక్టీస్ అనేటువంటి దాని గురించి చెప్తుంది అనమాట. అలాగే సపోర్ట్ సైంటిఫిక్ ప్రోగ్రెస్ అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా ఇప్పుడు ఆల్రెడీ మనకి ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి పాశ్చరైజేషన్ ఇవన్నీ కూడా జరుగున్నాయి. స్టిల్ ఇంకా ఏంటంటే ఇంకా వైరసెస్ సంబంధించినటువంటి రీసెర్చెస్ అనేటువంటిది ఇంకా లోతుగా జరగాల్సినటువంటి అవకా ఆవశ్యకత ఉంది అనేటువంటిది తెలియజేస్తుంది. అందులో ఇంకోటి ఏంటంటే స్ట్రెంథెన్స్ గ్లోబల్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే ఇక్కడ వన్ హెల్త్ అప్రోచ్ అనేటువంటిది, అంటే హ్యూమన్స్ కానీ అనిమల్స్ కానీ ఇవన్నీ కోఆర్డినేషన్ కోఆర్డినేటింగ్ గా హెల్త్ ఎలా వీటన్నిటిని మనము కాపాడగలము అనేటువంటి దాని గురించి కూడా చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తుంది. అలాగే ఫ్యూచర్ పాండమిక్స్ మనకు తెలుసు ఆల్రెడీ కోవిడ్ నైన్టీన్ కానీ, జీకా వైరస్ కానీ, ఎబోలా కానీ ఇవన్నీ కూడా ఏంటంటే అనిమల్స్ నుంచి వచ్చిన డిజీజెస్. కాబట్టి ఇలాంటి పాండమిక్స్ ఏమన్నా ఇంకా ఫ్యూచర్లో ఏదన్నా వస్తే వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలనేటువంటి దాని గురించి కూడా ఈ twenty twenty five zoonosis day యొక్క ఇంపార్టెన్స్లో చేర్చింది. మనకి ఏంటనంటే ఇప్పుడు ఇందాక చెప్పారు, అత్యంత ఎక్కువగా ఏంటనంటే ప్రజలు మనకి ఇండియాకి సంబంధించి వచ్చినట్లయితే ఈ మధ్య మన సోషల్ మీడియాలో కూడా ఒకటి బాగా వైరల్ అవుతుంది. అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత వార్ అంటే యుద్ధంలో చనిపోయిన వ్యక్తుల కన్నా కుక్క కాటుకు బలైనటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారనేటువంటిది మనం చూస్తున్నాం ఆ స్టాటిస్టిక్స్ అన్ని కూడా. దాని అర్థం ఏంటి, రేబీస్ ద్వారా వచ్చేటువంటి వ్యాధితో ప్రజలు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు చనిపోతున్నారు అనేటువంటిది మనకు తెలుస్తుంది. కాకపోతే దీన్ని ఎలా నివారించవచ్చు అని అంటే అవగాహన కలిగి ఉండడమే మెయిన్.